ఓం శాంతి. రండి మనమంతా ఒక దివ్య అనుభూతి యాత్ర చేద్దాము. నేను భృకుటి మధ్యలో కూర్చుని పరమాత్మ ఛత్రఛాయను అనుభవం చేసుకునే సర్వశ్రేష్ఠ ఆత్మను, నిర్విఘ్న ఆత్మను అనుభవం చేసుకోండి. మస్తకం నుండి దివ్య ప్రకాశం నలువైపులా వ్యాపిస్తుంది. పరమాత్మ కిరణాలు నాపై వర్షిస్తున్నాయి. ఈ దివ్య కిరణాలు నాకు రక్షా కవచం. కొన్ని క్షణాల కోసం ఈ దివ్య అనుభూతి యొక్క పరమ ఆనందాన్ని తీసుకుంటూ ఉండండి. వాహ, నా భాగ్యము! స్వయంగా భగవంతుడు నా యొక్క ఛత్రఛాయ. ప్రపంచమంతా విఘ్నహర్తను ఆహ్వానం చేస్తుంది. మరియు స్వయంగా భగవంతుడు ఈరోజు నాకు నిర్విఘ్న బాబా యొక్క వరదానం ఇస్తున్నారు. అనుభవం చేసుకోండి. నా పైన బాబా యొక్క కిరణాలు వర్షిస్తున్నాయి. ఒక్కొక్క కిరణం మీద రాసి ఉంది, నిర్విఘ్న భవ, నిర్విఘ్న భవ.
నేను పరమాత్మ ఛత్ర ఛాయలో ఉన్నాను. భ్రుకుటి మధ్యలో కూర్చొని ఈ దివ్య కిరణాలను స్వీకరిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను మెరిసే ఆత్మను నిర్విఘ్న భవ యొక్క వరదానం స్వీకరించి సూక్ష్మ శరీరాన్ని ధారణ చేసి వెళ్తున్నాను సూక్ష్మవతనం వైపు. స్వయాన్ని ఆకాశానికి పైన తెల్లటి ప్రకాశ ప్రపంచంలో అనుభవం చేసుకోండి. బాప్ దాదా యొక్క ఎదురుగుండా ఉన్నాను. బాబా యొక్క భ్రుకుటి నుండి సర్చ్ లైట్ వస్తుంది. ఫరిస్తా అయిన నన్ను స్పర్శిస్తున్నాయి. బాబా భ్రుకుటి నుండి సర్చ్ లైట్ ఫరిస్తా అయిన నన్ను స్పర్శిస్తున్నాయి. బాప్ దాదా నుండి ప్రవహిస్తున్న దివ్య శక్తులను స్వీకరిస్తూ ఉండండి. ఈ పరమాత్మ శక్తులు నా మస్తిష్కాన్ని స్పర్శిస్తున్నాయి. ఈశ్వరీయ కిరణాల స్పర్శ నన్ను నిశ్చింతగా, నిర్భయంగా, నిర్విఘ్నంగా చేస్తున్నాయి.
నేను వతనంలో బాప్ దాదా యొక్క దివ్య కిరణాలు నా పైన. మస్తిష్కం నుండి ఈ పావన కిరణాలు పూర్తి ప్రతి కర్మేంద్రియాన్ని శుద్ధంగా పవిత్రంగా తయారు చేస్తున్నాయి. స్వీకరిస్తూ ఉండండి బాబా నుండి ఈ శక్తిశాలి తరంగాలను. మరి స్వయంలో ఇముడ్చుకుంటూ ఉండండి. బాబా తన కుడి భుజాన్ని లేపి భాగ్యశాలి అయిన నా తలపైన పెట్టారు. వాహ్, నా అదృష్టం! స్వయంగా విఘ్నహర్త భగవంతుడి యొక్క చెయ్యి ఈరోజు ఫరిస్తా అయిన నా తలపైన ఉంది. బాబా యొక్క అరిచేతి నుండి దివ్య వరదానాలు కురుస్తున్నాయి, నాలో నిండుతూ ఉన్నాయి, ఇముడుతూ ఉన్నాయి. నిర్విఘ్న భవ. పిల్లలు నిర్విఘ్న భవ, విఘ్న వినాశక భవ.
నిశ్చింత భవ. స్వీకరిస్తూ ఉండండి. వర్షిస్తూ ఉన్న ఈ దివ్య వరదానాలను. నేను సూక్ష్మ వతనంలో ఉన్నాను. బాబా యొక్క స్నేహంతో నిండిన వరదానాల హస్తం నా తల పైన ఉంది. నిర్విఘ్న భవ. భగవంతుడు నాకు వరదానమిస్తున్నారు. ఇప్పుడు బాబా తన యొక్క వెయ్యి భుజాలను తెరిచి నా నలువైపులా శక్తిశాలి రక్షా కవచాన్ని తయారు చేశారు. ప్రతి ఒక్క దివ్య భుజం నుండి వెలువడుతున్న దివ్య శక్తుల కిరణాలు నా పూర్తి సూక్ష్మ శరీరంలో వ్యాపిస్తున్నాయి. కొన్ని క్షణాల కోసం ఈ దివ్య దృశ్యాన్ని అనుభవం చేసుకుంటూ ఉండండి. నేను ఫరిస్తాను వతనంలో. బాప్దాదా యొక్క వెయ్యి భుజాలు నా చుట్టూ రక్షా కవచం. బాబా యొక్క దివ్య భుజాల నుండి వస్తున్న దివ్య కిరణాలు నా యొక్క అంగ అంగంలో ప్రవహిస్తున్నాయి.
నిర్విఘ్న భవైక వరదానం ఇవ్వడానికి తయారయ్యాను. బాప్దాదా తన వెయ్యి భుజాలను ఇముడ్చుకొని మస్తకంలో విజయ తిలకాన్ని పెట్టి సూక్ష్మ సేవల కోసం తయారు చేస్తున్నారు. అనుభవం చేసుకోండి. వతనం నుండి బాప్దాదా ఫరిస్తా అయిన నాకు విజయీ భవ యొక్క వరదానం ఇస్తున్నారు. పిల్లలు, కేవలం మీ యొక్క ఉపస్థితితోనే వేలాది మానవాత్మల కష్టాలు బాధలు నశించిపోతాయి, నశించిపోతాయి. బాప్దాదా యొక్క దివ్య శక్తులు బాప్దాదా యొక్క చేతిలో చెయ్యి వేసి నేను ఫరిస్తాను, తిరిగి ఈ సాకార ప్రపంచం వైపు వస్తున్నాం. కూర్చోండి విశ్వం యొక్క గ్లోబు పైన. శివబాబా నుండి శక్తిశాలి కిరణాలు స్వీకరించి సమస్త ప్రపంచంలో వ్యాపిస్తూ ఉండండి.
నేను ఫరిస్తాను. విశ్వం యొక్క గ్లోబ్ పైన దివ్య కిరణాలని వ్యాపిస్తున్నాను. విఘ్నహర్త అయిన శివబాబా నుండి శక్తిశాలి కిరణాలు వస్తున్నాయి. మాస్టర్ విఘ్న వినాశక ఆత్మనైన నా లోపల నిండుతున్నాయి. లోతులాగా లోతులో స్పర్శిస్తున్నాయి. లోతుగా స్పర్శిస్తున్నాయి. నా యొక్క అంగ అంగాల నుండి ఈ దివ్య శక్తులు సమస్త ప్రపంచంలో వ్యాపిస్తున్నాయి. బాబా నుండి శక్తిశాలి కిరణాలు నాలో నిండుతూ నా నుండి మొత్తం విశ్వమంతా వ్యాపిస్తున్నాయి. విశ్వం యొక్క కోట్లాది ఆత్మల కోసం ఈ సూక్ష్మ శక్తిశాలి కిరణాలు రక్షా కవచంగా తయారవుతున్నాయి. విశ్వంలోని కోట్లాది ఆత్మల కోసం ఈ కిరణాలు సురక్షా కవచంగా తయారవుతున్నాయి.
నేను ఫరిస్తాను, ఇప్పుడు వెళ్తున్నాను. ఒక పెద్ద మందిరంలో విఘ్నహర్త అయిన గణేశుడి యొక్క పెద్ద ప్రతిమ ఉంది. ఎదురుగుండా వేలాది వేలాది మానవాత్మలున్నారు. యాచన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఆశీర్వాదాల కోసం అపేక్షిస్తూ ఉన్నారు. నేను ఫరిస్తాను. ఇప్పుడు ఈ జడమూర్తిలో ప్రవేశించాను. విఘ్నహర్తనై అనేక మంది కష్టాలను నశింపచేస్తున్నాను. నా వరదాన్ని హస్తము మరియు మస్తకం నుండి దివ్య కిరణాలు ఎదురుగుండా నించున్న వేలాది భక్తుల మస్తిష్కాన్ని స్పర్శిస్తున్నాయి. ఈ దివ్య కిరణాల స్పర్శ వారి జన్మ జన్మాంతరాల విఘ్నాలను, కష్టాలను నశింపచేస్తున్నాయి. భక్తులందరి కష్టాలు తొలగిపోతున్నాయి.
పవర్ఫుల్ స్థితిలో స్థిరమవ్వండి. భక్తుల యొక్క దుఃఖాలు, బాధలని సమాప్తం చేయడానికి మనసా సేవ చేస్తూ ఉండండి. నేను మాస్టర్ విఘ్నహర్త. వేలాది మానవాత్మల ముందు నా నుంచి వెలువడుతున్న దివ్య కిరణాలు ఆ భక్తులకి నిర్విఘ్న భవ యొక్క వరదానం ఇస్తుంది. నేను ఫరిస్తాను, ఇప్పుడు వెళ్తున్నాను అన్య స్థానాల సేవ కోసం. మొత్తం భారతదేశమంతా మూల మూలన విఘ్నహర్తనైన నన్ను శ్రద్ధగా గుర్తు చేస్తున్నారు. వారి పిలుపు విని ఉపకారం చేయడానికి వెళ్తున్నాను. తిరిగి నేను ఫరిస్తాను ఈ విశ్వమనే గ్లోబు పైన విశాల ఆకాశంలో ఉన్నాను. దివ్య కిరణాలను ఈ భూమిపైన ప్రవహింపచేస్తున్నాను. బాబా నుండి శక్తిశాలి కిరణాలు నా ఫరిస్తా పైన పడుతున్నాయి మరియు నా యొక్క అంగ అంగాల నుండి ఈ పావన కిరణాలు విశ్వమనే గ్లోబు పైన పడుతున్నాయి.
బాబాతో తీసుకుంటూ ఉండండి. ప్రపంచంలోని అనేక మానవాత్మలకు ప్రకృతి సహితంగా ప్రతి జీవికి ఈ దివ్య కిరణాలను ప్రవహింపచేస్తూ ఉండండి. విశ్వంలోని ఒక్కొక్క ఆత్మకి ప్రతి ఒక్కరికి వెళ్తున్నాయి. పంచతత్వాలకు కూడా వెళుతున్నాయి. పశుపక్షాదులకు కూడాను ప్రతి ప్రాణికి ఈ యొక్క దివ్య కిరణాలు వెళుతున్నాయి. ఓం శాంతి.